ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
కేంద్ర పన్నుల్లో రాష్ట్రాలకు నలభై ఒక్క శాతం వాటా ఇవ్వాలని పదహారవ ఆర్థిక సంఘం సిఫారసు చేసింది. రెవెన్యూ, రాష్ట్రం, రంగాలవారీ గ్రాంట్ల విధానాన్ని రద్దు చేసింది. ఫలితంగా రాష్ట్రాలు నాలుగు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు కోల్పోనున్నాయి. గ్రాంట్ల రద్దుతో ఆంధ్రప్రదేశ్ ముప్పై ఎనిమిది వేల రెండు వందల తొంభై నాలుగు కోట్లు, తెలంగాణ ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు నష్టపోనున్నాయి.
కేంద్ర వనరుల్లో రాష్ట్రాలకు పంపిణీ చేసే వాటాను పదిహేనవ ఆర్థిక సంఘం తరహాలోనే నలభై ఒక్క శాతంగా పదహారవ ఆర్థిక సంఘం ఖరారు చేసింది. అయితే ఇతర గ్రాంట్లలో కోత పెట్టి బయటకు కనిపించని వాత పెట్టింది. రెవెన్యూ లోటును ఎదుర్కొంటున్న రాష్ట్రాల ఆర్థిక భారాన్ని పూడ్చేందుకు పదిహేనవ ఆర్థిక సంఘం ఇచ్చిన గ్రాంట్లను పదహారవ ఆర్థిక సంఘం పూర్తిగా పక్కనబెట్టింది. రంగాల వారీ రాష్ట్రాల ప్రత్యేక గ్రాంట్లకు తెరదించింది. దీనివల్ల గత ఐదేళ్లతో పోలిస్తే వచ్చే ఐదేళ్లలో రాష్ట్రాలు నాలుగు లక్షల అరవై ఆరు వేల నూట యాభై కోట్ల ఆదాయం కోల్పోనున్నట్లు తేలింది. రెవెన్యూ లోటు గ్రాంట్ల కింద పదిహేనవ ఆర్థిక సంఘం ఏపీ, అసోం, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, కేరళ, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, పంజాబ్, రాజస్థాన్, సిక్కిం, తమిళనాడు, త్రిపుర, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్లకు కలిపి ఐదేళ్ల కాలానికి రెండు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు కోట్లు సిఫార్సు చేసింది. ఇందులో ఏపీ వాటా ముప్పై వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లుంది. ఇప్పుడు ఆ విధానాన్ని పూర్తిగా రద్దు చేయడం వల్ల రాష్ట్రాలకు కోత పడనుంది. రంగాల వారీ రాష్ట్రాల ప్రత్యేక గ్రాంట్ల కోత వల్ల ఆంధ్రప్రదేశ్ ఎనిమిది వేల రెండు వందల తొంభై నాలుగు కోట్లు, తెలంగాణ ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు నష్టపోనున్నాయి. దీని కింద మొత్తంగా అన్ని రాష్ట్రాలు కలిపి లక్షా డెబ్బై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్లు కోల్పోనున్నాయి. పదహారవ ఆర్థిక సంఘం సిఫార్సుల కారణంగా స్థానిక సంస్థలకు ఐదేళ్లలో ఏడు లక్షల తొంభై ఒక్క వేల నాలుగు వందల తొంభై మూడు కోట్లు గ్రాంట్లు రానున్నాయి. దీనికి తోడు ఎస్డీఆర్ఎఫ్ కింద లక్ష అరవై మూడు వేల ఐదు వందల ఇరవై ఒక్క కోట్లు, ఎస్డీఎంఎఫ్ కింద నలభై వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు కేటాయించింది. ఈ రెండు పద్దుల కింద రాష్ట్రాలకు తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు అందనున్నాయి. పదిహేనవ ఆర్థిక సంఘం హయాంలో స్థానిక సంస్థలకు ఐదు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లే వచ్చాయి. గతంతో పోలిస్తే ఇప్పుడు నాలుగు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు కోట్లు పెరగనున్నాయి. పదిహేనవ ఆర్థిక సంఘం అన్ని గ్రాంట్లు కలిపి పది లక్షల ముప్పై మూడు వేల అరవై రెండు కోట్లు రాష్ట్రాలకు కేటాయించగా ఇప్పుడు అది తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లకు తగ్గిపోనుంది. అంటే రాష్ట్రాలు నికరంగా ముప్పై ఏడు వేల నూట అరవై ఎనిమిది కోట్లు నష్టపోనున్నాయి. పదహారవ ఆర్థిక సంఘం రాష్ట్రాలకు వెయిటేజీ ఇవ్వడంలో జనాభాకే ఎక్కువ మార్కులు కేటాయించింది. అదే సమయంలో డెమోగ్రఫిక్ పనితీరు, రాష్ట్ర విస్తీర్ణం, తలసరి ఆదాయ తేడాలకు మార్కులు తగ్గించింది. అయితే దేశ జీడీపీకి రాష్ట్రాలు అందించే చేయూతకు పది మార్కులు కేటాయించింది. పదిహేనవ ఆర్థిక సంఘం పరిగణలోకి తీసుకుని ఈ కొత్త కోణాన్ని పదహారవ ఆర్థిక సంఘం తీసుకుని కొత్త వెయిటేజీ ఇచ్చింది. అలాగే పన్ను వసూళ్లు, ఆర్థిక క్రమశిక్షణ కోసం రాష్ట్రాలు చేసే ప్రయత్నాల్ని పూర్తిగా పక్కన పెట్టింది. దీనివల్ల రాష్ట్రాల వెయిటేజీలో తేడాలొచ్చాయి. పదహారవ ఆర్థిక సంఘం సిఫార్సులతో దక్షిణాది రాష్ట్రాలకు వెయిటేజీలో కొంత మేలు జరిగింది. పదిహేనవ ఆర్థిక సంఘం దక్షిణాది రాష్ట్రాలన్నింటికీ కలిపి పదిహేను పాయింట్ ఎనిమిది శాతం వెయిటేజీ ఇవ్వగా పదహారవ ఆర్థిక సంఘం దాన్ని పదిహేడు పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతానికి పెంచింది. దీనివల్ల కేంద్ర పన్నుల్లో ఈ రాష్ట్రాలకు నికరంగా ఒకటి పాయింట్ రెండు సున్నా ఒక్క శాతం వాటా పెరిగింది. లెక్కల ప్రకారం చూస్తే ఈ రాష్ట్రాలు పద్దెనిమిది వేల మూడు వందల ముప్పై పాయింట్ మూడు ఒక్క కోట్ల నికర ప్రయోజనం పొందాయి. జనాభాను ప్రాతిపదికగా తీసుకుని వెయిటేజీ ఇస్తే నష్టపోతామని క్రమశిక్షణతో అమలు చేసిన కుటుంబ నియంత్రణను పరిగణలోకి తీసుకుని ప్రోత్సాహమివ్వాలని దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులంతా పదహారవ ఆర్థిక సంఘాన్ని కోరారు. ఆ డిమాండ్లతో పాటు ఇతర సామాజిక, ఆర్థిక కోణాల్ని పరిగణలోకి తీసుకుని ఆర్థిక సంఘం ఇదివరకున్న వెయిటేజీని సవరించింది. వెయిటేజీని మార్చడం వల్ల మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పద్నాలుగు లబ్ధి పొందుతుండగా మరో పద్నాలుగు నష్టపోనున్నాయి. వెయిటేజీ తగ్గిన రాష్ట్రాల్లో యూపీ, బీహార్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, ఒడిశా, ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, మేఘాలయ, మణిపూర్, నాగాలాండ్, గోవా, సిక్కింలు ఉన్నాయి. ప్రస్తుత లెక్కల ప్రకారం కేంద్ర వనరుల్లో వాటా అందుకునే రాష్ట్రాల్లో ఏపీ ఎనిమిది, తెలంగాణ పదహారవ స్థానంలో ఉన్నాయి.